మా ఇంట్లో నేనైతే ఎక్కువగా ఫ్రూట్స్ తింటాను. చికెన్ జాయింట్, చికెన్ బిర్యానీ కన్నా నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. ఈ సీజన్లో అస్సలు సీతాఫలాలు కొనలేదు, ఇదే మొదటిసారి. ప్రొద్దుటే పని మీద పక్క ఊరు వెళ్తే అక్కడ కోసినవి ఫ్రెష్గా అమ్ముతున్నారనమాట. సిక్స్ టు సెవెన్ టైంలో చాలా ఎక్కువగా అమ్ముతారు. అలా పని మీద వెళ్ళి ఇలా తిరిగి వచ్చారు. బ్యాగ్ కూడా లేక ఇలా బండి డిక్కీలో పెట్టుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ నలభై కాయలు, ఒక్కొక్క కాయ పది రూపాయలు పడింది. కానీ చాలా చిన్నవి కూడా ఉన్నాయి, normal size and least size కూడా ఉన్నాయన్నమాట. నలభై కాయలు నాలుగు వందలు పడింది. మీ ఏరియాలో సీతాఫలాల రేటు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మేము కొన్న రేటు బాగానే ఉందా? కాయలైతే ఒక్కటి కూడా పోలేదు, అన్నీ ముగ్గాయి. పళ్ళు తినడం అంటే మన ఏరియాలో ఎక్కువగా ఏ పళ్ళు అయితే మనకి లభిస్తాయో ఆ పళ్ళు తినాలి, అప్పుడే మన హెల్త్ అనేది బాగుంటుంది. బాగా ముగ్గిన సీతాఫలంలో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్తో బాధపడేవారు తక్కువగా తినాలి ఇవి. అధిక వేడి ఉన్నవారికి ఈ సీతాఫలాలు చాలా చలవ చేస్తాయి. ఇన్ని కాయలు ఒకేసారి తెస్తే నేనైతే భయపడ్డాను, పాడైపోతాయేమో, ముగ్గిపోతాయి త్వరగా అని. కానీ భయపడినట్లు జరగలేదు, బాగానే ఎంజాయ్ చేసాము ఈ కాయల్ని. పొట్టను లైట్గా, హాయిగా, ఫ్రీగా ఉండేలా చేస్తాయి ఈ సీతాఫలాలు.